మీ మల్లె మొక్కలు మందారం, కనకాంబరం, గులాబీ పూలు సరిగా పూయట్లేదా? అయితే నేను చెప్పే ఈ కొన్ని టిప్స్ పాటిస్తూ ఒక మంచి fertilizer గురించి అయితే తెలుసుకుందాము. నమస్తే, నేను Kumari. Welcome to our channel Royal Garden. మన దగ్గర flower seeds, vegetable seeds, leafy greens ఉన్నాయండి. అలాగే ప్లాంట్స్, మన మొక్కలకు కావాల్సినటువంటి అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ప్రతి ఒక్క చెట్టుకు కూడా గుత్తులు గుత్తులుగా ఏ విధంగా మల్లెపూలు ఉన్నాయో మీకు కూడా ఇలా రావాలి అంటే మనము ఇంతకుముందు ఫిబ్రవరి నెలలో ప్రూనింగ్ చేసాం కదా. ప్రూనింగ్ చేసి ఎరువులు ఇచ్చిన తర్వాత నీళ్లు చాలా తక్కువగా ఇవ్వాలండి. నీళ్లు ఎక్కువ ఇచ్చాము అంటే ఆకులు పెరిగిపోతాయి, పువ్వులు తగ్గిపోతాయి. కాబట్టి నీళ్లు ఎప్పుడు కూడా తక్కువగా ఇవ్వాలి. కేవలం రెండు రోజులకు ఒకసారి మాత్రమే నీళ్లు ఇవ్వండి. ఎందుకంటే సమ్మర్ కదా అని చాలామంది ఎక్కువ నీళ్లు పోసేస్తూ ఉంటారు. చూడ్డానికి ఎప్పుడు కూడా ప్లాంట్ ఇలాగా గ్రీన్గా పచ్చగా అనిపించకూడదండి. ఎప్పుడైతే కొద్దిగా ఆకులు మనకు వడలినట్టు అనిపిస్తాయో అప్పుడు మాత్రమే మల్లె మొక్కకి నీళ్ళు ఇవ్వాలి. ఒకసారి ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత పైన అంటే మనం ఇక్కడ పువ్వులు కట్ చేసుకున్న తర్వాత రెండో నోడ్ వరకు కూడా పించింగ్ చేయాలి. ఎందుకంటే కొత్త చిగుర్లు ఎక్కడైతే వస్తాయో అక్కడే మల్లె మొగ్గలు అనేవి స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా ఫ్లవర్స్ అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కిందకి రెండు నోట్స్ ఉండేలాగా కట్ చేసేసుకోండి కొమ్మని. చాలామంది మాకు రెండు సంవత్సరాల ముందు వరకు పువ్వులు బాగా వచ్చాయి, ఇప్పుడు పువ్వులు సరిగా రావట్లేదు అంటుంటారు. దానికి మెయిన్ కారణము సాయిల్లో పోషకాలు తక్కువైపోవడం అండి. ఎందుకంటే మనము రెండు సంవత్సరాలకు ఒకసారి మల్లె మొక్కని ఒక పార్ట్ నుంచి ఇంకొక పార్ట్కి షిఫ్ట్ చేస్తూ ఉండాలి. ఒక్కొక్కసారి రూట్ బౌండ్ అయిపోవడం వల్ల మీరు ఎన్ని ఎరువులు ఇచ్చినా సరే ఆ ప్లాంట్ తీసుకోలేదు. కాబట్టి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక పార్ట్లో నుంచి ఇంకొక పార్ట్కి కొత్త సాయిల్ మిక్స్తో ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ ఉండాలి. సాయిల్లో ఉన్నటువంటి పోషకాలన్నీ కూడా పోతాయండి. అంటే మనము ప్రతిసారి నీళ్లు మాత్రమే ఎక్కువ ఇస్తూ ఉంటాం కదా, కాబట్టి ఆ మనం ఇచ్చే ఎరువులు కానీ అవంతా కూడా నీళ్ల రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఏ మొక్కనైనా సరే రెండు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మీరు అలా ట్రాన్స్ప్లాంట్ చేసుకోలేము అనుకుంటే, అంటే ఒకవేళ ఆ ప్లాంట్ రూట్ బౌండ్ అవ్వలేదు అంటే రెండు ఇంచుల వరకు ఉన్నటువంటి పాత మట్టినంతా తీసేసి తర్వాత కొత్త సాయిల్ మిక్స్తో దానిపైన రెండు ఇంచుల వరకు కవర్ చేయండి. ఎందుకంటే పాత మట్టిలో సారం అంటే నిర్జీవం అయిపోతుంది అనమాట. ఆ మట్టి అంతా కూడా మనము నీళ్లు పోసి పోసి అదంతా కూడా నిర్జీవం అయిపోయి ఉంటుంది. కాబట్టి రెండు ఇంచుల వరకు మట్టి తీసేసి మళ్ళీ కొత్త మట్టితో పెట్టుకోండి. నేనైతే ఇలానే చేస్తూ ఉంటానండి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రతి మొక్కని కూడా ఒక కుండీలో నుంచి ఇంకొక కుండీలోకి షిఫ్ట్ చేస్తూ ఉంటాను. ఆ రూట్స్ అంతా కూడా కింద కట్ చేసేస్తాను. మళ్ళీ ఒక పార్ట్లో నుంచి ఇంకొక పార్ట్లోకి అయితే షిఫ్ట్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా విరజాజులు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. విరజాజి మొక్కకి పైన చాలామంది కమెంట్ చేశారు, నల్లగా ఆకులు మాడిపోతున్నాయి అంటే వచ్చే కొత్త చిగుర్లు ఏవైతే ఉన్నాయో అవి మాడిపోయినట్లు ఉన్నాయి అని. దీనికి కారణము పెస్ట్ ఏదైనా ఉన్నప్పుడు ఆ విధంగా ఉంటుందండి. ఈ సమ్మర్ సీజన్లో ఈ మల్లె మొక్కలకి, విరజాజి మొక్కలకి అంతా కూడా ఆకు తినే పురుగులు, పచ్చ పురుగులు అలాంటివి ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి వారము నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తూ ఉండాలి. పెస్ట్ ఉండడము ఇంకొక కారణం అయితే ఫెర్టిలైజర్స్ లోపం అండి, అంటే పోషకాల లోపం తక్కువ అవ్వడము లేదా ఎక్కువ అవ్వడం వల్ల కూడా పైన వచ్చే ఆకులు ఏవైతే ఉన్నాయో కొత్తగా వచ్చే చిగుర్లు అవి మాడిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు ఫెర్టిలైజర్స్ ప్లాంట్కి ఎంత అవసరమో అంత మోతాదులో ఇవ్వాలి తప్ప ఎక్కువ మోతాదులో ఇవ్వకూడదు. తర్వాత మెయిన్ ఆరు నుంచి ఎనిమిది గంటల ఎండ ఏ పూల మొక్కకైనా తప్పకుండా అవసరం అవుతుంది. చాలామంది బాల్కనీస్లో పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎండ తక్కువగా వస్తుంది. ఆ మట్టి ఏదైతే ఉందో ఆ మట్టికి ఎండ అనేది తగలకపోవడం వల్ల ఫంగస్ రావడము, ప్లాంట్లో గ్రోత్ లేకపోవడము, వాటర్ ఎక్కువైపోవడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటి వల్ల ప్లాంట్ గ్రోత్ ఉండదు. అలాగే పువ్వులు కూడా తక్కువగా వస్తూ ఉంటాయి. ఇక్కడ చూశారు కదా, గంధరాజ్ ప్లాంట్ అండి, గోవర్ధనం అని కూడా అంటారు. బాగా పువ్వులు స్మెల్ వస్తుందంటే చాలా మంది ఈ ప్లాంట్ కూడా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలి అని అడిగారు. మెయిన్ ఇంపార్టెంట్ అండి, మనము ఏ మొక్కకైనా సరే పువ్వులు ఎక్కువగా రావాలి, ప్లాంట్ గ్రోత్ బాగుండాలి అంటే సాయిల్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఇప్పుడైతే నా అన్ని మొక్కల్ని కూడా సాయిల్లెస్ పాటింగ్ మిక్స్లోనే పెడుతున్నాను. మామూలుగా పెట్టే మొక్కల కంటే కూడా సాయిల్లెస్ పాటింగ్ మిక్స్లో మొక్కలు పెట్టడం వల్ల వాటి గ్రోత్, అలాగే ఫ్లవరింగ్ కానీ ప్లాంట్స్ గ్రీన్గా ఉండడం కానీ నాకైతే వాటికంటే కూడా ఇది హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అని నాకైతే అనిపించింది. ఇక్కడ చూసారు కదా, ఇది పింక్ కలరు మినీ hibiscus. ఇప్పుడైతే కంప్లీట్ ఆర్గానిక్ అండి, ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక మంచి fertilizer గురించి అయితే తెలుసుకుందాము. ఇక్కడ ఐదు లీటర్ల నీళ్లు తీసుకోండి. ఐదు లీటర్ల నీళ్ళకి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెండు బంగాళాదుంపలు అండి. మిక్సీ వేసేసాను. మీకు తక్కువ మొక్కలుంటే ఒక బంగాళాదుంప తీసుకోండి, ఎక్కువ మొక్కలుంటే రెండు తీసుకోండి. అందరికీ తెలుసు కదా, పొటాటోలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మనం మామూలుగా అయితే తొక్కలు ఫెర్టిలైజర్గా చేసి ఇస్తూ ఉంటాం కదా, ఇప్పుడు మనము డైరెక్ట్గా మిక్సీ పట్టి ఐదు లీటర్ల నీళ్ళల్లో రెండు బంగాళాదుంపలు అయితే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి కాబట్టి. తర్వాత వర్మి కంపోస్ట్ అండి, పావు కిలో అంతా వర్మి కంపోస్ట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర వర్మి కంపోస్ట్ లేకపోతే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉన్నా సరే పర్వాలేదు, తీసుకోవచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్ కౌ మెన్యూర్ అండి. కౌ మెన్యూర్లో కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. మనకు ప్లాంట్ గ్రోత్ బాగుండాలన్నా, ఫ్లవరింగ్ రావాలన్నా నైట్రోజన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి కొంచెం ఒక గుప్పెడంత మాత్రమే వేపపిండి తీసుకుంటున్నాను. చాలా మందికి డౌట్ రావచ్చు, సమ్మర్ కదా వేపపిండి ఇవ్వచ్చా అని. తక్కువ మోతాదులో ఇవ్వచ్చండి, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. తరువాత రెండు గుప్పెళ్ళంతా బూడిద తీసుకుంటున్నాను. బూడిదలో కూడా పొటాషియం ఉంటుంది, అలాగే మనకు యాంటీ ఫంగల్గా కూడా పనిచేస్తుంది, అంటే ఫంగిసైడ్గా కూడా పనిచేస్తుంది. కాబట్టి ఒక రెండు గుప్పెళ్ళంతా ఇక్కడ నేను బూడిద తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఐదు లీటర్ల నీళ్ళలో ఇవన్నీ వేసాం కదా. వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కన పెడితే సరిపోతుందండి. ఏదైనా మూత పెట్టి ఒక ఇరవై నాలుగు గంటలు పక్కకు పెట్టేసేయండి. రెండు మూడు రోజులు మనము ఫర్మెంటేషను చేయాల్సిన అవసరం ఉండదు. చాలామంది మేము ఎక్కువ చేసుకున్నారు కదా, మిగిలింది ఏం చేయాలి అని అడిగారు తక్కువ మొక్కలు ఉండేవాళ్ళు. మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయో మీకు ఎంత అవసరమో అంత మాత్రమే చేసుకోండి. ఒకవేళ మిగిలినా సరే పదిహేను రోజుల గ్యాప్ ఇచ్చి మళ్ళీ పదిహేను రోజుల తర్వాత వాడుకోండి, ఎలాంటి ప్రాబ్లము లేదు. ఎందుకంటే ఇవంతా కూడా కంప్లీట్ ఆర్గానిక్ కాబట్టి మీకు ఒకవేళ ఫర్మెంటేషన్ జరిగినా కూడా వాటిని పడేయాల్సిన అవసరం ఉండదు. ఎక్కువ మొక్కలు ఉండే వాళ్ళైతే డైరెక్ట్గా అన్నీ సరిపోతాయి. ఒకవేళ మీకు తక్కువ మొక్కలు ఉన్నాయి అనుకుంటే కొంచెం వాడుకొని మళ్ళీ పదిహేను రోజులు పక్కన పెట్టి మళ్ళీ వాడుకోండి. కొంతమంది అడుగుతున్నారు, మేము ఈ రోజు ఒక ఫెర్టిలైజర్ ఇచ్చాము, రేపు ఇంకొకటి ఇవ్వచ్చా అని. మీరు ఫెర్టిలైజర్కి ఫెర్టిలైజర్కి మధ్య మినిమం వారం రోజులు గ్యాప్ అయినా ఉండాలి. వెంట వెంటనే ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మీకు ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే ఒకరోజు ఫెర్టిలైజర్ ఇవ్వండి, మూడు రోజులు నీళ్లు పోయండి, తర్వాత నాలుగో రోజు మళ్ళీ ఫెర్టిలైజర్ ఇవ్వండి. ఇలాగైనా చేసుకోవచ్చు తప్ప ప్రతిరోజు మాత్రం ఫెర్టిలైజర్స్ ఇవ్వకండి. చాలామంది డైలీ ఫెర్టిలైజర్స్ ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇవ్వడం వల్ల కూడా ప్లాంట్ గ్రోత్ ఉండదు. అలాగే ఫ్లవర్స్ వచ్చినా సరే అవి మొగ్గలు మాడిపోవడము, మొగ్గలు రాలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనము వన్ is to ten రేషియోలో ఒక పార్టు ఈ ఫెర్టిలైజర్ తీసుకొని పది వంతుల నీళ్లు కలుపుకొని మీ మొక్కలన్నింటికీ కూడా సాయంత్రం టైంలో ఇవ్వండి. ఉదయం టైంలో ఇవ్వడం వల్ల మధ్యాహ్నం వచ్చే ఎండకి అదంతా కూడా ఎవాపరేట్ అయిపోతుంది, మొక్కలు తీసుకోలేవు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఏ ఫెర్టిలైజర్స్ ఇవ్వాలన్నా ఈవినింగ్ టైంలో ఇవ్వండి. ఈ ఫెర్టిలైజరు పూల మొక్కలకనే కాదండి, మీ దగ్గర ఉన్నటువంటి అన్ని రకాల పూలు, పండ్లు, కాయగూరలు అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే ఈ ఫెర్టిలైజర్ని చేసి మీ మొక్కలకైతే ఇచ్చేసేయండి. Thanks for watching అండి.